ఈరోజు మన వీడియోలో ప్రపంచంలోనే ఎత్తైన ప్రదేశంలో ఉన్న శ్రీ మహావిష్ణువు ఆలయం. ఈ వీడియోలో ఆ ఆలయంకు సంబంధించిన పూర్తి వివరాలు అయితే తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. భయంకరమైన రోడ్ల మధ్యలో ఈ యాత్ర అనేది సాగుతూ ఉంటుంది. ఈ ముస్తాంగ్ అనే ప్రాంతాన్ని నేపాల్ లడాక్ అని కూడా అంటారు. ఈ రోడ్లలో ప్రయాణం చేస్తున్నప్పుడు మన భారతదేశంలో ఉన్న లడాఖ్లో ప్రయాణం చేసినట్టే ఉంటుంది. ఈ అద్భుతమైన ముక్తినాథ్ ఆలయానికి ఎలా రావాలి, ఎంత ఖర్చు అవుతుంది అనే విషయాలను తెలుసుకుంటూ నాతో పాటు ముక్తినాథ్ స్వామి దర్శనాన్ని అయితే చేసుకోండి. ఈ ముక్తినాథ్ ఆలయ దర్శనం కోసం వెళ్ళే దారిని చూస్తుంటే మన భారతదేశంలోని యమునోత్రి, గంగోత్రి, కేదార్నాథ్, బద్రీనాథ్లో ఉన్నటువంటి రహదారులే గుర్తొస్తుంటాయి. సేమ్ టు సేమ్ ఉత్తరాఖండ్లో ఉన్నటువంటి రోడ్లే ఇక్కడ కూడా కనిపిస్తున్నాయి. అయితే నేపాల్ దేశంలోని మస్తంగ్ జిల్లాలో ఉన్న హిమాలయ పర్వతాలలో భాగమైన తొరంగ్లా పర్వతపాదం వద్ద ఉన్న పవిత్ర క్షేత్రమే ఈ ముక్తినాథ్. ముక్తి క్షేత్రం అంటే మోక్షాన్ని ఇచ్చే ప్రదేశం అని అర్థం. ఈ ఆలయం ఒకప్పుడు వైష్ణవుల ఆధీనంలో ఉండేదని, ఆ తర్వాత బౌద్ధుల ఆరాధన క్షేత్రంగా మారిందని భావిస్తారు. ఈ ఆలయం 108 వైష్ణవ దివ్యక్షేత్రాలలో ఒకటిగా భావిస్తారు. బుద్ధులకు పూర్వం ఈ ప్రదేశం శాలిగ్రామ్ అని పిలువబడుతూ వచ్చింది. శ్రీమన్నారాయణకు ప్రతిరూపమైన శాలిగ్రామ శిలలు ఇక్కడ అత్యధికంగా లభించడమే ఇందుకు కారణం. 51 శక్తిపీఠాలలో ఇది ఒకటి. బౌద్ధులు ఈ ప్రదేశాన్ని చుమింగ్ గ్యాస్తా అంటే 100 జలాలు అని అర్థం. టిబెటియన్ బౌద్ధులు ముక్తినాథ్ లేక చుమింగ్ గ్యాస్టాను డాకినీ క్షేత్రంగా భావిస్తారు. డాకినీ అంటే ఆకాశ నృత్య దేవత. బౌద్ధుల వజ్రయాన బుద్ధిజానికి చెందిన తాంత్రిక ప్రదేశాలలో ముక్తినాథ్ ఒకటి. ఇక్కడ అవలోకేశ్వరుడు ముక్తినాథుడిగా అవతరించాడని వారు భావిస్తుంటారు. ఈ ముక్తినాథ్ ప్రధాన ఆలయం 108 దివ్యక్షేత్రాలలో ఒకటి. అలాగే 8 స్వయంభూ వైష్ణవ క్షేత్రాల్లో కూడా ఒకటి. మిగిలిన 7 క్షేత్రాలు అంటే శ్రీరంగం, శ్రీవైకుంఠం, తిరుమల, నైమిషారణ్యం, తోతాద్రి, పుష్కర్, బద్రీనాథ్ ఆలయాల కన్నా చాలా చిన్నది. విష్ణు భగవానుడి ఆలయాలలో ఇది చాలా పురాతనమైనది. సాధారణ మనిషి ఎత్తున ఉండే మహావిష్ణువు మూలమూర్తి బంగారంతో మలచబడింది. ఆలయ ప్రాకారంలో ఉన్న 108 నంది ముఖాల నుండి శీతల జలం ప్రవహిస్తూ ఉంటుంది. ఈ పవిత్ర జలాలు ఆలయ ప్రాంగణంలో ఉండే పుష్కరిణి నుండి 108 పైపుల ద్వారా నంది ముఖాలలో ప్రవహిస్తూ ఉంటుంది. 108 దివ్య దేశాల పుష్కరిణీ జలాలకు ప్రతీకగా ఈ నంది ముఖాల జలాలను భావిస్తారు. భక్తులు ఈ పవిత్ర జలాలలో అంతటి చలిలో కూడా పవిత్ర స్నానాలు చేస్తుంటారు. బౌద్ధుల ఆరాధనకు చిహ్నంగా ఈ ఆలయంలో ఒక బౌద్ధ సన్యాసి కూడా నివసిస్తుంటాడు. ఇక్కడ కొలువై ఉన్న మూర్తి మహత్యానికి వస్తే భూమి మీద పంచభూతాలు ఉపస్థితమై ఉన్న ఏకైక ప్రదేశం ఇది ఒక్కటే.
బౌద్ధ హిందూ సాంప్రదాయాలు అంటే అగ్ని, జలం, ఆకాశం, భూమి, వాయువు అనే పంచభూతాలను ఇక్కడ విశ్వసిస్తారు. ఈ పంచభూతాలు ఒకే ప్రదేశంలో వివిధ రూపాలలో దర్శనమిస్తుంటాయి. ముక్తినాథ్ సమీపంలోనే జ్వాలాదేవి ఆలయం కూడా ఉంది. నదీ తీరం అంతా శాలిగ్రామ శిలలకు ప్రసిద్ధి చెందింది. అయితే హిందువులు ముక్తినాథ్ ఆలయ సందర్శన అనేది మహావిష్ణు తాయారు అమ్మల దర్శనంగా అంటే మహాభాగ్యంగా భావిస్తారు. ఈ ముక్తినాథ్ దర్శనానికి తగిన సమయం విషయానికి వస్తే మార్చి నుంచి జూన్ వరకు. ఇతర మాసాలలో చూసుకుంటే వాతావరణ పరిస్థితులు అయితే అనుకూలించవు. భక్తులకు ఈ ప్రయాణంలో అనేక ఆలయాలు, చారిత్రక ప్రదేశాలను దర్శించే అవకాశం అయితే ఉంటుంది. ఈ ఆలయ దర్శనం విషయానికి వస్తే సోమవారం నుండి ఆదివారం వరకు ఉదయం 8 గంటల నుండి సాయంత్రం 7 గంటల వరకు అయితే ఉంటుంది. ఈ ఆలయానికి సంబంధించిన ముఖ్యమైన విషయాలకు వస్తే ముక్తినాథ్ ఆలయం నేపాల్లోని ముస్తాంగ్ జిల్లాలో అయితే ఉంది. ఇది హిమాలయ పర్వతాల మధ్య సుమారు 3800 మీటర్ల ఎత్తులో అయితే ఉంది. ముక్తినాథ్ అంటే ముక్తి ఇచ్చే స్థలం, అంటే వియోచనదాత. ఈ దేవాలయం హిందువులకి అదేవిధంగా బౌద్ధులకి కూడా పవిత్ర స్థలం. ఇక్కడ ప్రధాన దేవతగా శ్రీమూర్తినాథ్ స్వరూపం ఉంటుంది, అంటే శ్రీ విష్ణువు రూపం. ఈ ఆలయంలోని మూర్తి శాలిగ్రామ రూపంలో ఉంటుంది. ఇది 108 జలధారలతో ప్రసిద్ధి పొంది ఉంటుంది. ఈ దేవాలయంలో ఉన్న 108 నీటి జలధారల కింద స్నానం చేస్తే పాప విమోచనం కలుగుతుందనే విశ్వాసం అయితే భక్తుల్లో ఉంటుంది. ఈ ముక్తినాథ్ ఆలయం ద్వాదశ జ్యోతిర్లింగాలకు సమానమైన పుణ్యక్షేత్రం అని అయితే చెప్తుంటారు. ఇది వైష్ణవ సంప్రదాయంలో ఒక దివ్య దేశంగా గుర్తింపు పొందింది. ఇక్కడికి వెళ్ళడం భారతీయులకు మోక్షయాత్రగా పరిగణిస్తుంటారు. ఆలయం సమీపంలో ముక్తి కుండ అనే పవిత్ర కుంట ఉంది. ఆలయానికి దగ్గరగా జ్వాలాముఖి దేవి అనే చిన్న ఆలయం కూడా ఉంటుంది. ఇది బౌద్ధులకు పవిత్ర స్థలంగా ఉంది. దీనిని బౌద్ధులు చుమిగా త్యాగ అనే పిలుస్తుంటారు, అంటే 100 జలాల స్థలం అనే అర్థం వస్తుంది. ఈ ఆలయానికి చేరుకోవటానికి జోమ్సోమ్ వరకు విమానం లేదా జీపు ప్రయాణం అయితే చేయవలసి ఉంది. ప్రతి సంవత్సరం వేలాది భారతీయ మరియు విదేశీ భక్తులు అయితే ఇక్కడికి వస్తుంటారు. ఇక్కడ శీతాకాలంలో మైనస్ ఉష్ణోగ్రతలు ఉండడం వల్ల ఈ యాత్ర ఏప్రిల్ నుండి అక్టోబర్ వరకు అయితే అనుకూలమైన సమయంగా చెప్పవచ్చు. ఈ ముక్తినాథ్ దర్శనం వల్ల జన్మ మరణ సంబంధాల నుండి విముక్తి లభిస్తుందని విశ్వాసం, అంటే మోక్షం లభిస్తుందని అర్థం. ఇక్కడ ఉన్న 108 జలధారల స్నానంతో పాప విమోచనం కలుగుతుందని పురాణాలు చెబుతున్నాయి. అదేవిధంగా శ్రీ విష్ణువు దివ్యకృప లభించి జీవితంలో శాంతి, సంతోషం కలుగుతుంది. దర్శనంతో మనసు పవిత్రం అవుతుంది. కోపం, ద్వేషం లాంటి భావాలు కూడా తగ్గుతాయి. శారీరక మానసిక రుగ్మతలు కూడా తగ్గుతాయి అనేది ఇక్కడ నమ్మకం. కుటుంబ సౌఖ్యం కోసం ఆర్థిక స్థిరత్వం పొందుతారని కూడా భావిస్తారు. పూర్వజుల ఆత్మలకు శాంతి లభిస్తుందని పితృకార్యాలు కూడా ఇక్కడకు యాత్ర కోసం వస్తుంటారు. బౌద్ధుల విశ్వాసం ప్రకారం ఇది కరుణామయ స్థలం, అంటే దయ, క్షమ గుణాలు పెరుగుతాయని వారి ఆలోచన. అంతేకాకుండా భక్తి, విశ్వాసంతో పాటు మనసు స్థిరంగా ఉంటుందని వాళ్ళు అభిప్రాయపడుతుంటారు. ఆలయ పరిసరాలు హిమాలయాల మధ్యలో ఉన్నందున ధ్యానానికి అత్యుత్తమ స్థలంగా దీన్ని పేర్కొంటారు.
జ్వాలాముఖి జ్యోతి దర్శనం కూడా భక్తులు ఆత్మలోని అజ్ఞానాన్ని తొలగించుకుంటాడు. ఇక్కడ ఉన్న 108 తీర్థాల్లో స్నానం చేయడం వల్ల మనిషి జీవితంలోని 108 పాపబంధకాలు తొలగుతాయని నమ్ముతారు. సర్వదేవతల ఆరాధనా ఫలం ఒకే చోట లభిస్తుందంటారు. విష్ణు, శివ, బౌద్ధ తత్వాల సమన్వయం ఇక్కడ ఉంటుంది. ఈ యాత్రలో ఉన్న కష్టాలను తట్టుకోవడం వల్ల ఆత్మబలము, సహనము, విశ్వాసము కూడా పెరుగుతాయి. చివరికి ముక్తినాథ్ దర్శనం మనసుకు అతీత శాంతి మరియు పరమానందం ఇస్తుంది. అదే మోక్ష స్వరూపంగా చెప్పబడుతుంది. మీకు ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇటువంటి మంచి మంచి వీడియోలు మీరు పొందగలుగుతారు.